కొలస్సీ పత్రికపై ధ్యానాలు 8వ భాగం. ఈ కారణం చేత ఈ సంగతి గురించి విన్ననాటి నుంచి మేము మీకోసం ప్రార్థన చేయడం మానలేదు. మీరు ఆయన చిత్తాన్ని గురించిన జ్ఞానంతో, అనగా సమస్త విధములైన ఆధ్యాత్మిక జ్ఞానంతోనూ గ్రహింపుతోనూ నింపబడాలని ప్రార్థిస్తున్నాం. కొలస్సీ 1వ అధ్యాయం 9వ వచనం. ఆయన చిత్తాన్ని గురించిన జ్ఞానంతో అనే మాటలను సమస్త విధాలైన ఆధ్యాత్మిక జ్ఞానంతోనూ గ్రహింపుతోనూ అనే మాటలతో పౌలు వివరిస్తున్నాడు. క్రైస్తవులు దేవుని చిత్తాన్ని గురించిన జ్ఞానంతో నిండి ఉండడం అంటే సమస్త విధాలైన ఆత్మ సంబంధమైన జ్ఞానంతో గ్రహింపుతో నిండి ఉండడమే. ఇక్కడ జ్ఞానం అనే పదానికి మూలపదం సోఫియా. సోఫియా అనే పదం లేఖనాల్లోని నియమాలను లోతుగా తెలుసుకోవడం గురించి తెలియజేస్తుంది. లేఖనాల్లోని నియమాలను తెలుసుకోవడం అని ఎందుకు భావించాలంటే, ఇక్కడ జ్ఞానం అనే పదం ముందు ఆత్మ సంబంధమైన అనే మాట కూడా ఉంది. కాబట్టి ఆత్మ సంబంధమైన జ్ఞానం కేవలం లేఖనాల్లో మాత్రమే లభ్యమవుతుంది. కొలస్సీ 2:3 ప్రకారం బుద్ధి జ్ఞానాల సర్వసంపదలు యేసుక్రీస్తునందు గుప్తములై ఉన్నాయి. అందువల్ల ఆత్మ సంబంధమైన జ్ఞానం అనేది క్రీస్తులోనే, క్రీస్తు ద్వారానే, క్రీస్తు యొక్క వాక్యం ద్వారానే ఎవరికైనా దొరుకుతుంది. క్రీస్తుకి దూరంగా, లేఖనాలకు అతీతంగా మనుషులు పొందుకునే జ్ఞానం లోక సంబంధమైనది. కాబట్టి ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని పొందాలంటే క్రీస్తునే ఆశ్రయించాలి, ఆయన వాక్యాన్నే సమీపించాలి. క్రీస్తుకు లేఖనాలకు దూరంగా ఉంటూ బైబిల్ పండితుల దగ్గర నేర్చుకున్న, నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళి ధ్యానంలో గడిపిన ఆత్మ సంబంధమైన జ్ఞానం మనుషులకు కలగదు. కొలస్సీ పట్టణంలో ఉన్న సంఘంలోనికి తప్పు బోధకులు చొరబడి క్రీస్తుకు వేరేగా ఉన్న జ్ఞానం పొందుకుంటేనే రక్షణ సాధ్యమవుతుంది, పరిశుద్ధత సాధ్యమవుతుంది అంటూ విశ్వాసులను కలవరపరచడం మొదలుపెట్టారు. ఈ తప్పు బోధను ఖండించి విశ్వాసులకు సరైన మార్గం చూపాలనే ఉద్దేశంతోనే ఎపఫ్రా అపోస్తలుడైన పౌలును సంప్రదించాడు. పౌలు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ లేఖను రాశాడు. ఇక్కడ ఉన్న రెండవ పదాన్ని చూద్దాం. ఆధ్యాత్మిక జ్ఞానంతోనూ అనే మాట పౌలు ఉపయోగించాడు, గ్రహింపుతోనూ అనే మాటను కూడా ఉపయోగించాడు. ఇక్కడ గ్రహింపు అనే పదానికి గ్రీకు పదం సునేసిస్. సునేసిస్ అనే పదం లేఖనాల్లో నుండి నేర్చుకున్న నియమాలను అనుదిన జీవితంలో అన్వయించుకోవడం గురించి మాట్లాడుతోంది.
లేఖనాల్లోని నియమాలన్నింటినీ, సిద్ధాంతాలన్నింటినీ కేవలం తెలుసుకుంటే సరిపోదు. తెలుసుకున్న, అర్థం చేసుకున్న ఆ సిద్ధాంతాలను, నియమాలను మన అనుదిన జీవితాలకు అన్వయించుకోగలగాలి. కేవలం సిద్ధాంతాలను తెలుసుకుని జీవితాల్లో వాటిని అన్వయించుకొని వారు కేవలం ఇంటలెక్చువల్ క్రైస్తవులుగా మిగిలిపోతారు. ఇలాంటి వాళ్ళు తమకున్న జ్ఞానంతో ఉప్పొంగుతారు. సంఘాల్లో ఇలాంటి వారు తప్పక ఉంటారు. సంఘ కాపరులు, పెద్దలు ఇలాంటి వారిని గమనించినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. సంఘానికి కాపరులుగా ఉన్నవారు, విశ్వాసులుగా ఉన్నవారు సంఘంలో ఉన్న ఇతర విశ్వాసుల గురించి, వారి భౌతిక అవసరాల గురించి ప్రార్థన చేయాలి. అయితే వాటికంటే ముఖ్యంగా వాక్యంలోని సిద్ధాంతాలన్నీ తమ సంఘాల్లోని విశ్వాసులు తెలుసుకోవాలని, అర్థం చేసుకున్న సిద్ధాంతాలను ఆచరణలో పెట్టాలని దేవుణ్ణి వేడుకోవాలి. ఇలాంటి శ్రేష్టమైన ప్రార్థనలను మనం కూడా చేద్దామా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.